Welcome to DY news.
Medak జిల్లా తూప్రాన్ మున్సిపల్ పరిధిలోని రామాలయం సమీపంలో వందల సంవత్సరాల క్రితం వెలిసిన శ్రీ కూర్మ నరసింహస్వామి 41వ వార్షిక మహోత్సవం, స్వామివారి కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగ వైభవపేతంగా వేద పండితుల సమక్షంలో బుధవారం నిర్వహించారు. స్వామివారికి పూజలు నిర్వహించి కాంగ్రెస్ నాయకులు మత్స్యశాఖ డైరెక్టర్ గడప దేవేందర్ ఆధ్వర్యంలో భక్తులకు అన్నదాన నిర్వాహకులు ఆలయ కమిటీ అధ్యక్షులు మామిళ్ల జ్యోతి కృష్ణ, ఆలయ ప్రధాన కార్యదర్శి కంటాయపాలెం వేణుగోపాల్, విద్యాసాగర్, ఆలయ భక్త బృందం వారి ఆధ్వర్యంలో 3 రోజుల పాటు నిర్వహించిన వార్షికోత్సవ వేడుకలు బుధవారంతో ముగిశాయి. బుధవారం స్వామివారికి అభిషేకం, సుదర్శన హోమం, స్వామివారి కళ్యాణ మహోత్సవం వైభవంగా నిర్వహించారు. అర్చకులు అహోబిళం ప్రవీణ్, వెంకటేశ్వర్లు వేద మంత్రాలతో శాస్త్రోక్తంగా కళ్యాణాన్ని నిర్వహించారు. అనంతరం భక్తులకు అన్నప్రసాదాన్ని మత్స్యశాఖ డైరెక్టర్ గడప దేవేందర్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మున్సిపల్ చైర్మన్ మామిళ్ల జ్యోతి కృష్ణ ముదిరాజ్, కౌన్సిలర్లు కోడిప్యాక నారాయణ గుప్తా, శ్రీశైలం గౌడ్, పల్లర్ల రవీందర్ గుప్తా, జిన్నా భగవాన్ రెడ్డి, జమాల్పూర్ నర్సోజీ, గడ్డం ప్రశాంత్ కుమార్, సిద్దిరాములు, వెంకటేష్ యాదవ్, నాయకులు యాదవ సంఘం అధ్యక్షులు తుమ్మెట శ్రీనివాస్ యాదవ్, బొల్లు నాగులు శ్రీనివాస్, మాజీ వార్డు సభ్యులు మాలె కుమార్, శ్రీనివాస్ చారి, చాడా కోటేశ్వరరావు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
నవమే బౌద్ధావతారే దృష్టి విక్రమార్క శాలివాహన అస్యాం శుభజమానస్య అనాదీయ విద్యయా వర్తమానస్య సంసారగృహోబలక్రోజు పంచాశద్వృక్షగ్రాణాం బ్రహ్మ సంహితకాలే వృషభలోకే సంయక్షమండలపర్యంతం గోదాతీర్వేదాశాశ్వదానేకైకలోకాకర్షక్రమేణ సర్వరాష్ట్రకర్షణక్రమేణ సంహితకాలే బ్రహ్మలోకే పితృవారాత్రియాత్మవ్యాపమాదిపేయ పౌండరీకాశ్మేదానాం సురకృతం దశ పూర్వేషాం దశ పరేషాం మత్ వంశానాం మాతృ వంశానాం సర్వేషాం పితౄణాం నరక శాశ్వత పరప్రతివాస సిద్ధ్యర్థం స్వ గృహ ప్రకారేణ స్వ
కన్యాదాన సమయే మహాసంకల్ప పఠనం కరిష్యే. యథాశక్తి కన్యాదాన సమయ మహాసంకల్ప పఠనం.
ఈశ్వరౌ శాశ్వతౌ చాముండీ చరచండిలాని చరితా చూడామణి చంద్రిన చంచం చరిత చారు చేరు చరిత కుర్వంతు వాం మంగళం.
సావధాన శుభలగ్నే లోకాలోకభాచలే శనిషదో పుణ్యాచలే స్వాశ్రయా పాయాన్నో భగవాన్ పురాణ పురుషః కుర్యత్ సదా మంగళో. సావధాన సావధాన శుభలగ్నే సావధాన. ఓం స్వస్త్యాః శేషసహస్రయ పురాణ శేష పృథివీనాం పురంధర భావక యవనవితవర్ణవాయు కుబేర ఈశాన్యాదష్టదిక్పాలకానాం. అంటే ఈశా అనేకమైనటువంటి అష్టదిక్పాలలో దిక్కుల్లో ఉండేటువంటి ఇంద్రుడు, అగ్ని, యముడు, అనేక మంది దేవతలు పాలకాల అష్టదిక్కుల్లో ఉండేటువంటి దేవతలు. ఇంద్రుడు కూడా వచ్చిందంటే ఇప్పుడు ఎమ్మెల్యే వచ్చిందంటే ఇక్కడ ఉన్న లోకల్లో ఉండేటువంటి అధికారులందరికీ కూడా వచ్చేసి ఒక ఎమ్మెల్యే పిలిస్తే సరిపోతుంది. అంటే ఇంద్రుడు కూడా వచ్చిందంటే ఇంద్రుడితో పాటు అందరి దేవతలు వాయు కుబేర ఈశాన్యాదష్టదిక్పాలకానాం జల జపహర ముఖ్య దేవగణానాం. అదేవిధంగా కాబట్టి అలాంటి దేవతలు ఆ ఋషులను కూడా ఆహ్వానం చేస్తున్నారు ఇక్కడ. కాబట్టి నారద విశ్వామిత్ర పరాశర అత్రి వాల్మీకి భృగు వ్యాసాది మహర్షీణా సీత అరుంధతి అహల్య ద్రౌపది తారామందోదరి పాంచాలి దమయంతి అథర్వణ వేదానాం గ్రహోత్రేతాం శ్రవా.
ఓం శాంతి శాంతి శాంతి. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓం సహనా భవతో సహనో భునక్తో సహ వీర్యంకరవావహై తేజస్వినావధీతమస్తు మా.
కలియుగే ప్రథమపాదే మత్స్యకూర్మ వరాహ నారసింహ వామన రామత్రయ కృష్ణ కౌల్కి మధ్యవతారాణాం మధ్యే నవమే బౌద్ధావతారే దృష్టి విక్రమార్క శాలివాహన.